ఎవరిదబ్బా ఆవు?
ఇదేనా ఇది పాలేరుదన్నా ఎందుకంటే
అదే ఎందుకంట నువ్వు పేరు తప్పు చెప్తావనుకో పై బల కొడతలే నిన్ను. ఎన్నెల ఈత?
రెండు రెండు అవుతుంది.
ఎన్నెల ఈత? ఈత అది ఎన్నెల ఈయన అంటున్నా?
ఈ నెల అయినా నెలలు నాలుగు నెలలు అయినా
మూడు నెలల నాలుగు కోడి కూడా కదా.
వాడే
ఏం రెడీ చెప్పినారు మరి?
రేటా అరవై ఎనిమిది చెప్పిన, అరవై ఎనిమిది మధ్యన నువ్వు ఊరికే మధ్యన
లాస్ట్ లాస్ట్
లాస్టా వాళ్ళు అడగచ్చు, అడిగితే వెయ్యి రెండు వేలు మూడు వేలు అడుగుతారు.
అప్పుడే నీ నీ చెప్పేది యాభై ఐదు కడుతున్నారా?
యాభై ఐదుకి అడుగుతున్నారు,
లాస్ట్ ఎంతకెళ్ళంటే ఎంతకెళ్ళంటే యాభై అడుగొచ్చు అంటావు నువ్వు మరి.
వాళ్ళు అడగచ్చు.
యాభై పైన అయితే ఇస్తావా? యాభై పైన అయితే ఇస్తావా?
యాభై ఐదుకి అడుగుతున్నారు, ఇంకా యాభై పైన అనేది ఉంది.
అట్లనా? పాలిస్తుందా?
యాభై నాలుగున్నరకు అడుగుతున్నారు.
పాలిస్తుందా? పాలిస్తుందా?
పాల ఇస్తుంది
ఎన్ని లీటర్ ఇస్తుందా?
దూడ, లావు దూడ. ఇంకా దూడకి ఇడిచి పెడితే ఇంకా ఎన్ని కొన్ని వండుకుంటారు, అదే పాలు కాఫీలే కూడా కొన్ని వండుకుంటున్నారు అంతే వాళ్ళు.
చెప్పు సెల్ నెంబర్ చెప్పు, నీ పేరు సెల్ నెంబర్ చెప్పు.
Nine five eight one double three double four six three.
పేరు
పేరా కంబగిరి ఎద్దుపెంట.
కమ్మగిరి ఎద్దుపెంట. నీ కాడ ఆవులు ఒకటేనా ఉండేది? ఆవు
ఆవులు ఉంటాయి, ఎద్దులు ఉంటాయి, బర్రగొడ్లు ఉంటాయి, పొటేన్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయి కదా.
A to Z.
All round వ్యాపారస్తుడు నువ్వు కూడానా?
రెండు వేలకు వద్దులే, వద్దులే, రెండు వేలకు వద్దులే
పోయిందే?
నానా.
ఇదే ఎంత ఎంత చెప్పినావు? ఎంత చెప్పినావు?
ఎనభై రెండు చెప్పిన.
నువ్వెంత కడుతున్నావు నాయంద్ర? డెబ్బై లోపల. ఎన్ని నెలల దూళ్ళన్నా?
ఇదే ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు
ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ఉంటాయా? కాడైతే సాగలేవు కదా.
పాలదుళ్ళు.
పాల దూళ్ళు. లాస్ట్ ఆడి కానీ
డెబ్బై డెబ్బై పైన తీయాలని.
డెబ్బైకి పైన అయితే ఇలా. ఏ ఊరు పెద్దనా?
కోటకొండ, పి కోటకొండ.
పి కోటకొండ. పేరు వెంకటరాముడు.
వెంకట్రాముడు.
సెల్ నెంబర్ చెప్పు.
తొంభై నాలుగు తొంభై ఒకటి ఎనభై ఐదు ఎనభై ముప్పై ఆరు.
ముప్పై ఆరు. వ్యాపారం కదా.
వ్యాపారమే.
ఎప్పుడు దూళ్ళేనా నీ కాడ ఏమన్నా దొరుకుతాయా? నీ దూళ్ళ చుట్టూ ఎంతమంది ఉన్నారు చూడబ్బా, చాలా మంది వచ్చినారు నీ దూళ్ళను చూడనీకే. మన పి కోటకొండ రామన్న ఫోన్ నంబర్ చెప్పినాడు. టైం పాస్ కాల్ మాత్రం చేయకుండా అన్నని కోడిదుళ్ళు, ఎద్దులు, గెలపెద్దులు ఉంటాయి. మనోళ్ళు టైం పాస్ కాల్ కూడా చేయొద్దండి. అక్కడ ఉన్న నాగేంద్ర అన్న కూడా మంచి వ్యాపారమే, పర్లేదు. వీళ్ళ దగ్గర మంచి భరోసా కూడా ఉంటాయి ఎద్దులు. ఎవరైనా కానీ టైం పాస్ కాల్ చేయొద్దండి అన్న.
ఎవరి దుళ్ళు? కోదాడవి.
ఆడనే చిల్లబండ.
ఏం రేటు చెప్పినారు మరి?
ఎనభై ఐదు చెప్పినాం అసలు.
అవతల జత చిల్ల బండనేమో అంటాడు కానీ ఏందో ఆకేస్తున్నాడు తక్కువ బీడు తాగుతున్నాడు. ఈ రెండో జతనా? ఇది కాడికైతే వెళ్ళేవు కదా. ఎన్ని నెలలు ఉంటాయి దీనిలో దూడ సైజ్?
సంవత్సరం అని చెప్పు, ఐదు నెలలు అంటాడు.
ఎనిమిది నెలలు. చూడబ్బా,
ఎట్లా చేస్తాడు యానే ఛానల్
PeruguNagaraju channel కొట్టుకో వస్తుంది.
తెలుగు
నాగరాజు లాస్ట్ క్యాట్కి ఇచ్చేది దూలని డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు.
సెల్ నెంబర్ చెప్పారు. నీ పేరేం పేరు?
నాకు చెప్తలే ఇక్కడ నా నంబర్ చెప్తారా?
ఈ మంచిని ఈ మంచికి ఎందుకు పట్టించిన వరకు బీడి దాక్కుంటుండాలనే.
బుక్క బుక్క పట్టుకున్నాడు. అదే వల్ల నాకు ఎర్రది తెల్లది
మరి ఆ మాట చెప్పాలి కదా, చెప్పని చెప్పవు. ఏం చెప్పినావు ఈ రెండు?
ఎనభై ఆరు చెప్పిన.
ఎనభై ఆరు. ఎర్రది తెల్లది.
ఎర్రది తెల్లది.
ఎవరికైనా కావాలంటే కాంబినేషన్ బాగుంది.
రోడ్డు బాగుంది, సాగుతాయి. రోడ్డు బాగుంది, కాలికి సాగుతాయి.
సాగుతాయి. ఏందంటే అన్న
ఇచ్చేది డెబ్బై ఆరు డెబ్బై ఏడు అట్లా ఏ అటు ఇటు
ఈ ఐదు దూళ్ళు నీవే కదా?
ఐదు దూరం మనవే.
సెల్ నెంబర్ చెప్పారు. నీ పేరు, సెల్ నెంబర్?
నా పేరు ఎల్బి రాముడు, చిల్లబండ, కోడుమూరు మండలం,
ఎల్వి రాముడు, చిల్లబండ, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
సెల్ నెంబర్ చెప్పు ఎల్బి రాముడు.
సెల్ నెంబర్ తొమ్మిది ఏడు సున్నా ఒకటి ఎనిమిది ఆరు ఎనిమిది ఎనిమిది మూడు ఆరు.
మూడు ఆరు. ఎల్బి రామన్న ఫోన్ నెంబర్ చెప్పినాడు. టైంపాస్ కాల్ చేయకుండా దూలు కావాలంటే అడిగి, ఓన్లీ దూలే కదా మనకు అక్కడ దొరికేది.
అవుతులే
మీరు కోదాడ నుండి తెస్తారు కదా?
గోదావరి నుంచి తెస్తాం.
ఎప్పుడు వస్తాయి ఇవి మనకు అడిగి?
మన కాడికి ఆదివారం నాడు సంత అయితే సోమవారం పొద్దున, సోమవారం నాడు కదా మన కాడ ఉంటాయి.
సోమవారం తెల్లవారుదానికల్లా వస్తాయి.
వస్తాయి. ఆదివారం రాత్రి పది పన్నెండు గంటల గట్ట వస్తాయి.
అటు నుండి
సోమవారం పొద్దున్న
వచ్చేవారు అనగానే అడగని తీసుకోవచ్చు.
ఆడగా తీసుకున్నాం.
అన్నన్ని క్లియర్గా చెప్పినాడు. ఫోన్ సుళ్ళు భేదము అవేముండవు, మోసం అనేది లేదు.
సుళ్ళు గిల్లు ఏం మోసం ఉండదు, అవి ఏముండవు, మోసం అనేది ఉండదు. మోసం జరిగితే వాపసు
వాపసు సుళ్ళు ఏమైనా భేదం ఉంటే కూడా వాపసే.
వాపసే
ఎన్ని ఇంకా ఒక తూరు కాకుండా పది తూరు కానీ చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు. ఒకవేళ ఎత్తకపోయినా కూడా నీకు ఏమైనా తేలితే కూడా సుళ్ళు సుళ్ళు వరకు అయితే మళ్ళీ వాపసు
వాపసు ఇచ్చేది. అన్నిటికీ భరోసా ఇచ్చినాడు అన్న. ఒక గెల్లెం ఒకటి కొట్టరు కాబట్టి దానిలో గెలానికి భరోసా లేదంతే.
అట్లా.
పోయి నువ్వు నేర్పుకోవాలా. ఓకే ఎల్బి రమణ, మంచి చక్కటి అవకాశము అందరికీ కావాలనుకునే వాళ్ళకి మంచి విన్నపం కూడా చెప్పావు అన్న.
సరే.
ఓకే.